రెండు వేల ఇరవై ఆరులో మనం ఆపేయవలసిన ఆరు తప్పులు. రెండవది తీర్పు తీర్చడం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఇలా రాయబడింది. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా అని యేసు ప్రభువారు ప్రశ్నిస్తున్నారు. ఈ రోజుల్లో మనలో చాలామంది దేవునికి దూరమైపోవటానికి, ఆత్మీయ జీవితంలో వెనకబడటానికి కారణం ఏంటంటే, మన జీవితాన్ని మనం పరీక్షించుకునే దానికంటే ఇతరుల జీవితాల మీద మన పరిశీలన ఎక్కువైపోవటమే. వారు ఎలాగున్నారు, దేవుడు వారి జీవితంలో ఎందుకు ఇలా చేస్తున్నాడు, వారు అలా ఉన్నారు, దేవుడు వారి జీవితంలో ఎందుకు అలా చేస్తున్నాడు అని మన చుట్టూ ఉన్న వారిని చూస్తూ కొంతమంది జీవితాలు చూసినప్పుడు నిరాశపడటం మనం ప్రారంభిస్తున్నాం. మరికొంతమంది జీవితాన్ని చూసినప్పుడు మనం పాపంలోకి వెళ్ళటం ప్రారంభిస్తున్నాం. మరికొంతమంది జీవితాన్ని చూసినప్పుడు మనం అవిశ్వాసులమైపోవటం ప్రారంభిస్తున్నాం. ఇలా మనుషుల వైపు చూసి అనేక విధాలుగా దేవునికి దూరం అవటం వలన మన ఆశీర్వాదాలు కూడా మనకు దూరం అయిపోతున్నాయి. వాక్యం చెబుతున్న మాట, యేసు ప్రభు వారు అంటున్నారు, మీరు తీర్పు తీర్చకండి, తీర్పు తీర్చువాడని నేనే అంటున్నాడు ప్రభు. ముందు మన కంటిలో ఉన్న దూలమును చూసుకోమని యేసు ప్రభు వారు మనకు నేర్పిస్తూ ఉన్నారు. దేవుని పిల్లలుగా ముందు మన తప్పులను మనం సరిదిద్దుకోవడం ప్రారంభిస్తే మనం ఆశీర్వదించబడటం ప్రారంభిస్తాం. మనం దేవుని చేత హెచ్చింపబడతాం. పౌలు గారు రోమాపత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఇలా అంటున్నారు, కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరత్రుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఎలాగనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా అని దైవజనుడు ప్రశ్నిస్తున్నాడు. తీర్పు తీర్చడం దేవుని పని. ఎవరి క్రియల చొప్పున వారికి ప్రతిఫలమిచ్చే న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన. మనము ఆయనకు న్యాయము నేర్పించవలసిన అవసరం లేదు. ప్రతి వారికి ఆయనే ప్రతిఫలమిస్తాడు. మన మట్టుకు మనం మన జీవితాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా కాపాడుకుంటూ బైబిల్లో ఉన్న భక్తులను, మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారిని మాదిరిగా పెట్టుకుని ఆయన మార్గంలో నమ్మకంగా నడిస్తే ఖచ్చితంగా వాగ్దానములు స్వతంత్రించుకుంటాం, ఆశీర్వాదాలు పొందుకుంటాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్నతమైన స్థానాలకు హెచ్చింపబడతాం. ఆ రీతిగా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.